వేరుశనగ విత్తనం భూమిలో వేయండి, 3 మాసాలు హైబ్రిడ్ చెట్టు దాన్ని పైకి లాగితే దగ్గర దగ్గర 20 కాయలు ఉంటాయి. వేసింది ఒకే విత్తనం, కాయలు ఎన్ని? 20 కాయలు. అభివృద్ధి ఉందా? అభివృద్ధి ఉందా? ఒక చెట్టులో అభివృద్ధి ఉండేటప్పుడు దేవుని నమ్ముకున్న నీకెందుకు అభివృద్ధి ఉండదు? నిన్నెందుకు అభివృద్ధి చేయడు? వర్ధిల్లుదురు. నువ్వు ఆర్థికంగా వర్ధిల్లుతావు, నీ సంసారిక జీవితంలో వర్ధిల్లుతావు, నీ పిల్లలు మంచి భవిష్యత్తు కలిగి ఉంటా, నీ కుటుంబము మంచిగా అభివృద్ధి చెందుతూ ఉంటా. అయితే వాక్యము సెలవిస్తారు, పేరాశ గలవాడు కలహములు రేపును. పేరాశ ఉండకూడదు. దరిద్రపు ఆశ, అది నాకు కావాలి, ఇది నాకు కావాలి, ఇది ఉంటే బాగుండు, అది ఉంటే బాగుండు అని పేరాశ ఉండకూడదు. దేవుడు నీకేమిచ్చాడో దానితో సంతోషంగా బ్రతకటానికి నేర్చుకోవాలి. దేవుడు నీకేమిచ్చాడో దాంతో సంతోషంగా బ్రతకటానికి నేర్చుకోవాలి. ఆడవాళ్ళకి చెప్తాను ముఖ్యంగా, దిక్కుమాలిని చీరలు కొంటారండి. నన్ను మాట్లాడితే ఆడవాళ్ళ గురించి చెప్తారు అని చెప్పి అంటారు. చీరలు కొంటారండి, ఆ బీరువా సాలక దాంట్లో దురికి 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 ఏడైనా పెండ్లికో పేరంటానికో పోవాలంటే దాన్ని బెరికేది, అద్దం కాటికి పోయి ఇట్లా వేసుకునేది, మళ్ళీ దాన్ని బెరికి ఆ మంచం మీద పడేసేది, ఇంకోటి బెరికేది, మళ్ళీ అద్దం కాటికి పోయి ఇట్లా అనేది, మళ్ళీ తీసి ఆడబారేసేది. మొగుడు అంటాడు, వస్తావా రావా, వాడి లోపల బొట్టు కట్టేస్తాడేనని. ఉండు, సెట్ అవ్వలేదంట. ఏమి సెట్ అవ్వలే అంటే నువ్వు కొన్నివన్నీ సెట్టు కానివే, నీ మూతికి నువ్వు కొన్నివన్నీ సెట్టు కానివి, అవునంటావా కాదా? మొత్తానికి ఏదో తంపర్లతో ఒకటి కట్టుకుంటుంది. వాడంటాడు, చీరలే లేవా నీకు, ఉండా ఇదేం బాగలేదా, ఏందే ఇట్లా ఇది కట్టినావు అంటాడు. అంటే ఇన్ని చీరలు కొని ఆఖరికి ఓ దరిద్రపు కొట్టి చీరను కట్టుకొని లింగు లింగు అని పోతాం. దయచేసి గమనించాల్సింది పేరాశ, ఆశ, పేరాశ. ఇంకా ఏమన్నా ఏం ఎట్లా ఏదో షాపులకి ఆ చీర వచ్చింది, ఈ చీర వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అని. ఇప్పుడు డీమార్ట్ వచ్చింది కదా నాయనో, పొద్దున పోతే రాత్రి దాకా తిరిగి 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 సస్తా ఉంటారు. లైట్లు వేసేసినా కూడా ఇంటికాడికి పోయి సంగడి చేద్దామనుకోరు, తిరిగి సస్తానే ఉంటారు. వాడు మొగుడు ఫోన్ చేస్తాడు, ఏడ ఉండవని, డీమార్ట్లో ఉన్నా, ఆడేం చేస్తాండమే, ఏందన్నా కొందామని చూస్తాను కానీ ఏం దిక్కునలే నాకని, నీ మొగం లేచిరా సంగటిలాగా చచ్చిపోదా ఉన్నాను అంటాడు. ఆడేమన్నా తిను వస్తా కానీ అంటాడు. దయచేసి మొగుడిని చెడగొట్టేస్తుంది ఈ మనిషే. దయచేసి వినాలి దేవుని పిల్లలు, మీరు బాగా గమనించాలి. పేరాశ ఉండకూడదు, మగబిడ్డలకు కూడా పేరాశ ఉండకూడదు. 2 జతలు ఉంటే చాలు, 3 జతలు ఉంటే చాలు చాలు. ఏమైంది? ఎవరన్నా మన దగ్గరికి వచ్చి ఏం వేసిన సొక్క వేసుకున్నావా అని నన్ను అడగరు, ఎందుకంటే అన్నీ తెల్లవే కదా.
చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది తెల్ల డ్రెస్సులు వేసుకుంటే. కొన్ని రకరకాలు చీర ఎట్లాడిదో, జాకెట్ ఎట్లాడిది, జాకెట్ ఎట్లాడితో, కమ్మలు అట్లాంటివి, కమ్మలు ఎట్లాంటివో, ముక్కు పుల్లలు అట్లాంటిది, ఎతికి ఎతికి సాయల్ల వీటి కోసం. ఆఖరికి చెప్పులు అవి అదే రంగు ఉండాల. అంటే ఈమె మూన్ స్టార్ లాగా కనిపించాల, top to bottom same colour అని. ఇదేమో తెరిస్తే కండ్లు, నవ్వితే పండ్లు, ఆ రంగులో ఉంటుంది, కనిపిస్తుంది మనిషి. దానికి అస్తజుడు కోటింగు కోటింగు ఇవి అవి ఎందుకు వచ్చిన బాధ? యేసు ప్రభువుని నమ్ముకునే బిడ్డలు ప్రశాంతంగా నిమ్మలంగా ఒక చిన్న డ్రెస్ కుట్టించుకొని ప్రశాంతంగా ఉండండి. పేరాశ కలవాడు కలహాలు రేపును, కొట్లాట్లు పెడతాడు వాడు. పేరాశ ఉండేవాడు ఏం పెడతాడు? కొట్లాట్లు పెట్టేస్తాడు. దేవుని యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. దేవుని యందు మనకు నమ్మిక ఉండాలి అంటే పేరాశ మనకుండనే, పేరాశ మనకుండనే చెప్పాలి. అందరూ మగబిడ్డలు ఆడబిడ్డలు అందరూ చెప్పాలి, పేరాశ మనకుండనే. ఈ మాట గుర్తుపెట్టుకోండి. పేరాశ కలవాడు కలహములు రేపుతాడు. వాడు మంచోడు కానే కాదు, మంచిది కానే కాదు. దేవుని యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును, వర్ధిల్లును. ఒక విత్తనానికి 20 శనక్కాయలు కాసినట్లుగా వాడు వర్ధిల్లుతూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఎంతవరకు? వాడు ఎప్పుడైతే పేరాసను వదిలిపెట్టి దేవుని యందు నమ్మకముంచాడో, నమ్మకముంచాడో, నమ్మకముంచాడో వాడు వర్ధిల్లడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. దేవుని పిల్లలు మీరు, దేవుడు మిమ్మల్ని వర్ధిల్ల చేయాలని ఆశ. మీరు వర్ధిల్ల లేదంటే పేరాశ మీ దగ్గర ఉంది అని దాని అర్థం. మగబిడ్డలు కానీ ఆడబిడ్డలు కానీ పేరాశ మీ దగ్గర ఉంది అని దాని అర్థం. అది మీ యేసు ప్రభు నామంలో మీ వద్ద నుండి తొలగిపోవునుగాక. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరిలో కూడా, లైవ్లో వాక్యం చూస్తున్న బిడ్డల్లో కూడా పేరాశ తొలగిపోయి దేవుని యందు పరిపూర్ణమైన నమ్మకము కలిగి దినదినము వర్ధిల్లుదురుగాక. హల్లెలూయా. వర్ధిల్లడం అంటే లేనివి నీ దగ్గరికి రావడం. నీ దగ్గర ఇంతవరకు లేదు, అది ఏదో కొత్తది రావడం. ఇప్పుడు ఉండే చీరలే 20 కొన్నామంటే అది వర్ధిల్లేది కాదు, పేరాశ. దాని పేరేమి? పేరాశ. పేరాశ నీ నుండి దూరం అయిపోతే దేవుని యందు నమ్మకం నీ లోపలికి వచ్చేస్తుంది. ఏమొస్తుంది? దేవుని యందు నమ్మకం నీకు వస్తే నువ్వు చేసే ప్రతి పని వర్ధిల్లుతూ ఉంటుంది, అభివృద్ధి చెందుతూ ఉంటుంది. హల్లెలూయా.
తమ్ముళ్ళు, మీ చదువులో మీరు వృద్ధి చెందుతూ ఉంటారు. అన్నోళ్ళు, అన్న మీ వ్యవసాయంలో మీరు వృద్ధి చెందుతూ ఉంటారు. అక్కోళ్ళు బాగా గమనించాలి, మీ ఇంట్లో మీరు చేసే పనిలో వృద్ధి చెందుతూ ఉంటారు. దేవుడు మిమ్మల్ని అభివృద్ధి చేస్తూ ఉంటాడు. గత ఏడాదికి ఈ ఏడాదికి ఎంతో అభివృద్ధి మీరు చూస్తారు. అభివృద్ధి అంటే మీ దగ్గర ఉండేటివి కాదు, కొత్త కొత్తవన్నీ మీ దగ్గరికి వస్తూ ఉంటాయి. హల్లెలూయా. కొత్త కొత్తవన్నీ మీ దగ్గరికి వస్తాయి. 37వ అధ్యాయము కీర్తన 5వ వచనం. 37వ అధ్యాయము 5వ వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగించు. నీ మార్గాన్ని ఎవరికి అప్పగించాలా? యెహోవాకు అప్పగించాల. ఆయన్ను నీవు నమ్ముకోవాలా. ఆయన నీ కార్యము నెరవేర్చును. మీ కార్యాలు ఏవైనా కానీ ఆయన నెరవేర్చు దేవుడు. నీ మార్గాన్ని ఆయనకు అప్పగించు, ఆయనను నమ్ముకో, నీ కార్యం ఆయన నెరవేర్చును. చాలామంది చెప్తారు కదా, మేము తలపెట్టిన ఈ కార్యము జరగలేదండి, అనేక పర్యాయాలు మా వ్యవసాయము, లేకపోతే వ్యాపారము, లేకపోతే పిల్లలు, లేకపోతే ఏదో తలపెట్టిన కార్యము జరగలేదండి, ఫెయిల్ అయిపోయాది, అపజయం వచ్చేదని. ప్రభు అంటాడు, నువ్వు అధైర్యపడకు, నీ మార్గము నాకు అప్పగించు, నా యందు నువ్వు నమ్మిక ఉంచు, నీ కార్యము నేను సఫలం చేస్తాను. నీ మార్గము నాకు అప్పగించు, నీ మార్గం నాకు అప్పగించు, నన్ను నమ్ముకో, నీ కార్యాన్ని సఫలం చేస్తానంటాడు. నీ మార్గాన్ని దేవునికి అప్పగిస్తే దేవుడు ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ కృప కలిగినటువంటి దేవుడు ఆయన మార్గంలో నడిచే నిన్ను నీ కార్యాన్ని సఫలం చేస్తుంటే, ఒకటే కాదు, రెండు కాదు, మూడు కాదు, నువ్వు బ్రతికినంత కాలం నువ్వు తలపెట్టిన ప్రతి కార్యము ఆయన ఫలింప చేస్తూనే ఉంటాడు. 1000 మంది అడ్డమొచ్చినా నీ కార్యాన్ని ఆపటానికి ఎవ్వరికి శక్తి చాలదు.